హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో పాస్తా చేసి చూపెడతాను రండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని దాంట్లో నేను కాసుకున్న వేడి నీళ్ళు వేసానండి. ఆ వేడి నీళ్ళు ఎసరు మాదిరిగా పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, పాస్తాలో వాటిని శుభ్రంగా కడిగి తీసుకుని తర్వాత కాగుతున్న ఈ వేడి నీళ్ళు వేయాలండి. తర్వాత ఇవి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ లోపండి దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటాయండి. ఇప్పుడు ఉడికినాయో లేదో చెక్ చేశాను, ఉడికిపోయినాయి. ఇప్పుడు వేరే జాలీలోకి అండి ఇవి టర్న్ చేసుకోవాలి. పైన కొద్దిగా చన్నీళ్ళు వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, నీళ్ళంతా వాడిపోయేదాకా మనము జాలీలో ఉంచుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టండి అది. ఇప్పుడు స్టవ్ వెలిగించండి. అదే బండి పెట్టుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక వీడియోలో చూపించాను చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యాప్సికమును. ముందుగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేయాలి. ఈ రెండు కూడా కొంచెం సేపు ఫ్రై అవనివ్వండి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేయాలి అందులోను. ఇది కూడా ఒకసారి కలిపేయండి ఇదంతటిని. ఇప్పుడు 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నానండి. ఆ టమాటాలు కూడా ఇందులో వేయాలి. ఇప్పుడు ఇవన్నీ మగ్గటం కోసం కొద్దిగా సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేసి మూత పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు కోసి ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా అందులో వేయాలండి. అవన్నీ వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకుందాము. ఒక 2 నిమిషాల పాటు కుక్ అవనిద్దామండి. ఇదంతా కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటా సాస్ వేస్తున్నానండి. టమాటా సాస్ లేని వాళ్ళు 2 టమాటాలు మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న పాస్తా ఉంది కదండి, ఆ పాస్తాని అంతటిని కూడా ఇందులో వేయండి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలపండి. నేను గట్టితో కలిపానండి, సరిగా కలవలేదు. ఇంకోటి కూడా తీసుకున్నాను. 2 గట్లతోటి పైది కిందది అనేసి మొత్తం అంతా కూడా ఇలా కలిసేటట్టు కలపాలండి. కాసేపు అలాగా స్టవ్ మీద సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడండి కొద్దిగా పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్ వేసాం, కారం సరిపోతుంది. కానీ కొద్దిగా కలర్ కోసం పైన కొంచెం కారం చల్లాను. దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా పాస్తా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీర చల్లుకుని తినేయటమండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.